నమస్తే అందరికీ, welcome back to my channel. ఇంట్లో సమయానికి కూరగాయలు ఏం లేకపోతే ఈ కర్రీ చేయండి. చపాతీ, రైస్ దేంట్లోకైనా సరే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక ప్యాన్ తీసుకొని 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక కొన్ని జీలకర్ర, ఆవాలు వేసుకోండి. అండ్ కొంచెం కరివేపాకు అండ్ చిన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోండి. దాంట్లో కొంచెం పసుపు వేసి ఒకసారి ఇలా మొత్తం బాగా కలపండి. కలిపి ఒక 10 మినిట్స్ అలా లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఆనియన్స్ అన్నీ ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత ఒకసారి మొత్తం మళ్ళీ బాగా కలిపి ఒక 3 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోండి. అండ్ మీరు తినే టేస్ట్ని బట్టి వేసుకోండి. అండ్ దీంట్లో కొంచెం సాల్ట్ వేసి ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేయండి. కొన్ని వాటర్ వేయండి అంతే, ఎందుకంటే కారం వేసాం కాబట్టి మాడు పడుతుంది, అందుకే కొంచెం వాటర్ వేయండి. అండ్ దీంట్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక 3 to 4 tomatoes వేయండి. బాగా పండిన టొమాటోస్ వేయండి. వేసి ఒకసారి బాగా మిక్స్ చేసి మళ్ళీ మూత పెట్టి ఈసారి మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ కుక్ చేసుకోండి. ఒక 10 మినిట్స్ తర్వాత మూత తీస్తే చూడండి ఎంత బాగా ఉడికిపోయాయి కదా. మూత పెడితే ఆ ఆవిరికి బాగా కుక్ అవుతాయి అన్నమాట. ఒకసారి మొత్తం బాగా కలిపి ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేయండి. అండ్ కొంచెం కొత్తిమీర వేసి ఒక 2 మినిట్స్ అలా కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఉల్లి టమాటో కర్రీ రెడీ. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే please subscribe our channel and support చేయండి. అండ్ మీకు డౌట్ వచ్చే ఉంటుంది, కూరగాయలు లేకుండా అన్నారు, మరి టమాటోలు ఉల్లిగడ్డలు అంటే అవి ఆబ్వియస్గా అందరింట్లో ఉంటాయి ఖచ్చితంగా, అందుకే ఈ రెసిపీ చెప్పాను. Bye guys.